మేమెంత మందిమో, మేమెంత మందిమో.
అందరూ ఒకసారి క్లాప్. దూరం నుండి తీసుకో, లాంగ్ షాట్ తీసుకో. అందరూ వస్తారు చూడు.
ఐక్యత, జై బీసీ, జోహార్ భారత జాతిపిత మహాత్మా జ్యోతిబా ఫులే, జోహార్ ఛత్రపతి సాహు మహారాజ్, జోహార్ జోహార్ పెరియార్ నారాయణ గురు.
నమస్కారం. ఇవాళ బీసీ రాజ్యాధికార సమితి ఉమ్మడి
జిందాబాద్ బీసీ రాజ్యాధికార సమితి జిందాబాద్ బీసీ రాజ్య.
జై బీసీ, బీసీ ఐక్యత సాధిస్తాం సాధిస్తాం.
ఈరోజు పాలమూరులో బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సమావేశం చేయడం జరిగింది. ఇందుకు రాష్ట్ర నాయకులు పెద్దలు సురేష్ సారు, నాగోజీ సారు గారు, మరి రామదాస్ నాయకు అని చాలా పెద్దలు అందరూ వచ్చారు. ఇందుకు బీసీ రాజ్యాధికారం కొరకు ఉమ్మడి జిల్లా కమిటీ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. అందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బీసీ రాజ్యాధికారం సమితి అనేది మేము పెట్టుకోవడం అనేది కూడా మాకు కొంచెం చిన్నతనమే. ఎందుకంటే మేమే బీసీలో ఎక్కువ మంది ఉన్నాం. మేము రాజ్యాధికారం తీసుకోవాలంటే కొంచెం మా దాంట్లో కొంతవరకు యూనిటీ ఎవరకపోవడము, దేశం మొత్తంలో కూడా అగ్రవర్ణాల ఆధిపత్యం చెలాయించడము.
ఈరోజు బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర కమిటీ మైత్రి యాదయ్య గారిని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. అనేక సంవత్సరాలుగా అణగారిన వర్గాలు, పేద వర్గాల కోసం నిజాయితీగా పోరాటం చేసి వారి కోసం ఎంత దూరమైనా నేను ప్రయాణం చేయడానికైనా, యుద్ధం చేయడానికైనా సిద్ధం అంటున్నటువంటి యాదయ్య గారు ఇలా ఈ బాధ్యతలు నియమింపబడడం అనేది ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి దినం. తప్పకుండా బీసీ రాజ్యాధికార సమితి నిజాయితీగా కష్టపడే వాళ్లకు పెద్దపీట వేస్తుంది. యాదయ్య గారి నేతృత్వంలో పూర్తి స్థాయిలో మండలాల వరకు, గ్రామాల వరకు, నియోజకవర్గాల వరకు పూర్తి స్థాయి కమిటీలను ఏర్పాటు చేసి ఒక భారీ బహిరంగ సభ బీసీలది ఈ జిల్లా లోపల ఏర్పాటు చేసి తనను మేము ప్రెసిడెంట్గా, పూర్తి స్థాయి ప్రెసిడెంట్గా మేము ప్రకటిస్తాం త్వరలోనే అని చెప్పేసి అని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాం.
తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీ జనాభాకి జనాభా ప్రాతిపదికన ఎక్కడ కూడా అక్కడ ఉద్యోగాల్లో కానీ ఇటు రాజకీయ పదవుల్లో కానీ ఎక్కడ కూడా అవకాశం దక్కనీయకుండా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా అణగదొక్కడం, అదేవిధంగా బీసీ నాయకులు కూడా చైతన్యాన్ని కోల్పోయి ఈరోజు రాజ్యాధికారం దిశగా పయనించకపోవడంతోన మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు మొత్తం కూడా వెనుకబడిపోతున్నారు. అయితే వెనుకబడినటువంటి వాళ్ళు బీసీలు కాదు, వెనుకకు నెట్టేయబడుతున్నటువంటి వాళ్ళు బీసీలు అని చెప్పి ఈరోజు బీసీ రాజ్యాధికారం సమితి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి బీసీలను కూడా చైతన్యం చేయాలి అని చెప్పి ఉమ్మడి జిల్లాలో చాలా బలమైన నాయకత్వం అయినటువంటి బీసీ నాయకత్వాన్ని రాబోయే రోజుల్లో బీసీలో చాలా ప్రతిభావంతులైనటువంటి చైతన్యవంతులైనటువంటి రాజకీయ నాయకులను తయారు చేయాలి అని చెప్పి ఇక్కడ బీసీ రాజ్యాధికారి సమితి ముందుకొచ్చి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి బీసీల మీద అణచివేతం గురి చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాం. మీరు ఏదైతే బీసీల పేర్లు చెప్పుకొని పదవులు పొందాలని చెప్పేసి బీసీ సంఘాలను అపహాస్యం చేస్తున్నారో అట్లాంటి వాళ్ళకందరికీ కూడా చెంపచెట్టుగా ఇప్పుడు బీసీ రాజ్యాధికార సమితి పనిచేస్తుంది అనే విధంగా ముందుకు పోతుంది. బీసీలందరినీ కూడా చైతన్యపరుస్తుంది. ఇక్కడ ఉండేటువంటి మేధావులు ఏవైతే నిజంగా బీసీ సంఘాల్లో పనిచేసి బీసీల కోసం అభ్యున్నతి కోసం పనిచేసేటువంటి వాళ్ళందరినీ కూడా కలుపుకొని బీసీ రాజ్యాధికారి సమితి పనిచేసేటందుకు ముందుకు పోతుంది అనే ఒక అంశాన్ని ఇక్కడ కేంద్రీకృతమై పనిచేయడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసిండ్రు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరింత ఎత్తున బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి అందరికీ కూడా అన్ని హక్కులు కల్పించే విధంగా ముందుకు తీసుకుపోతుందని చెప్పి.